త్రిశిఖి బ్రాహ్మణోపనిషత్తు. ఇది 13వ మంత్రం. సవికార సదా జీవో నిర్వికారస్తదా శివః తస్మాదభ్యాసయోగేన మనః ప్రాణాన్నిరోధయేత్ యోగి నిశితదారేణ క్షురేణేవ నికృంతయేత్. మంత్రాన్ని విభజన చేసుకుందాం. ఇప్పుడు ముందుగా ఒకసారి మనం ఎంతకాలం మట్టి ఎలాగ అభ్యాసం చేస్తున్నామో గుర్తు చేసుకుందాం. ఏమనుకుంటున్నామండి? బాహ్యంలో పూజలు, యజ్ఞాలు, యాగాలు, నోములు, వ్రతాలు ఎన్నో పెట్టారు మన పెద్దలు. అవన్నీ కూడా మనం ఇంతకుముందు చాలా చాలా అభ్యాసం చేసి ఉన్నాం. అది మనందరికీ ప్రాక్టీస్ అయ్యింది కూడా. అయితే అదే పరంపరలో చేయగా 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 ఇప్పుడు చెప్పేదేంటి? ఆ భగవత్ స్వరూపం సర్వవ్యాపకంగా అంతటలోనూ అందరిలోనూ ఆంతర్యామి రూపంలో ఉన్నట్లుగాను, అటువంటి ఆంతర్యామి రూపంలో ఉన్నటువంటి భగవత్ స్వరూపమును అంతర్ముఖ వృత్తితో ధ్యానించటం వల్ల అజ్ఞానము రహితమయ్యి కర్మలు రద్దయ్యి జీవుడు దేవుడుగా మారిపోతాడు అని చెప్పుకుంటున్నాం మనం. అలా మారిపోవడం వల్ల మళ్ళీ ఇంకా జన్మ రాదు, జనన మరణాలు రద్దయిపోయి జీవుడు ముక్తిని పొందుతాడు. ఇంకేది కూడా మనం చెప్పుకునేటటువంటిదంతా కూడా మోక్షం పొందటం కొరకు. అలాగే భగవద్గీతలో ఇదే విషయాన్ని చాలా స్పష్టంగా అనేక శ్లోకాల ద్వారా చెప్పడం జరిగింది. అంటే దేవుణ్ణి నిజతత్వాన్ని ఉన్నది ఉన్నట్టుగా తెలుసుకోవటం అన్నమాట. అలా తెలుసుకోవటం వల్ల అజ్ఞానం నశించదు. అలా కాకుండా అదే దేవుణ్ణి మనకు నచ్చిన రూపంలో ఏ యదా మాం ప్రపద్యంతే తాం తదైవ భజామ్యం అంటే మన సంస్కారాన్ని బట్టి, మన తెలివితేటలను బట్టి, మన పూర్వజన్మలో చేసినటువంటి అభ్యాస కర్మలను బట్టి ఒక్కొక్కళ్ళు ఒక్కో రకమైనటువంటి విధానంలో భగవంతుని ఆరాధన చేయడం వల్ల దానికి కొంత పుణ్యము అది మొదలైనటువంటి ఏర్పడి దానివల్ల మంచి జన్మ, ఇంకా స్వర్గము మొదలైనటువంటి లభింతాయని శాస్త్రాలన్నీ చెప్తున్నాయి. కానీ ముక్తిని పొందాలంటే ఏం చెయ్యాలనేటువంటి విషయాన్ని మనకు ఉపనిషత్తులు చెప్పినాయి.
మనకి శాస్త్రాలు అనేకమైనటువంటి శాస్త్రాలు ఉన్నాయి. వేదాలు, ఉపనిషత్తులు, ఇవి రెండు విభాగాలు. వేదాలన్నింటినా ఎలా పుణ్యం చేసుకోవాలో చెప్పిన యజ్ఞయాగాదుల ద్వారా. ఉపనిషత్తులు అన్నాటిల్లోనూ జ్ఞానం సంపాదించుకుని ధ్యానం చేసి ఎలా దేవుడు అవ్వాలో చెప్పినాయి. అదే విషయాన్ని రెండు విషయాల్ని కూడా పురాణాలలో చెప్పారు. అటువంటి విషయాలనే రామాయణ భారతాల్లోనే కూడా చెప్పారు. ఈ రకంగా మనకి శాస్త్రాలన్నింటిలోని బహిర్ముఖంగా చేసేటటువంటి విధానం ఒక విధానం, అంతర్ముఖంగా చేసేటటువంటి విధానం ఇంకొక విధానం. బహిర్ముఖంగా పూజలు, యజ్ఞాలు, యాగాలు, నోములు, వ్రతాలు ఇవన్నీ కూడా బహిర్ముఖంగా చేసి వాటికి ఒక ఫలితం ఉంది, అదేమి తీసి పాడేసేది ఏం కాదు అది. కానీ అంతర్ముఖ వృత్తితో చేసేటటువంటి దాన్నే చిట్ట చివరిగా అందుకని ఈ అంతర్ముఖ వృత్తితో చేసేటటువంటి వాటికి పేరు ఏమిటంటే అండి వేదాంతము అని పేరు. అంతర్ముఖ వృత్తితో చెప్పేటటువంటి దానిని, దాన్ని ఎలా ధ్యానించాలో దానికేమో యోగము, యోగ శాస్త్రం అని పేరు. అలాగా ఆత్మ పరమాత్మల యొక్క విభజనని స్పష్టంగా తెలియపరిచేదాన్ని జ్ఞానము. ఈ రకంగా ఆత్మ పరమాత్మలకు సంబంధించినటువంటి ఈ వేదాంత జ్ఞానానికి బ్రహ్మజ్ఞానము, బ్రహ్మ విద్య, ఆత్మజ్ఞానం అనేక అనేకమైనటువంటి పేర్లు ఉన్నాయి. ఇప్పుడు చెప్పుకున్నటువంటి మంత్రం ఏంటండి? సవికారస్తదా జీవో నిర్వికారస్తదా శివ. రెండు విషయాలను ఇక్కడ చెప్పడం జరిగింది. ఏంటంటే జీవుడు, శివుడు ఇద్దరు. శివుడు అంటే ఎవరండి? దేవుడు. జీవుడు అంటే మనం కదా, అర్థమైంది కదా. ఇప్పుడు జీవుడు ఎటువంటి వాడు, శివుడు ఎటువంటి వాడు అనేటువంటి విషయాన్ని ఇక్కడ చెప్పారు. ఏంటండి? సవికార సదా జీవో నిర్వికార సదా శివ. స్పష్టమైపోయింది అనుకుంటాను మనకి. నిర్వికారం అంటే ఏమిటండి? నిర్ ఆకారము అంటే అందులోనే వచ్చేసింది కదండి. నిర్ ఆకారం అంటే ఆకారము లేనటువంటి వాడు శివుడు అని అర్థం అండి. శివుడికి ఏమి లేదు, ఆకారం లేదు, రూపం లేదు. నిర్వికార సదాశివ. జీవుడికో సవికార సదా జీవో. సవికారం అంటే వికారములతో, ఆకారములతో కూడుకున్నటువంటి. ఎలాంటి వికారాలు అంటే అండి, ఒక ఆకారం ఉండదండి. ఆకారం అనొచ్చు కదా, వికారం అని ఎందుకన్నారండి? ఈవేళ ఈ రూపం, ఇవాళ రూపం మళ్ళీ రేపు ఉండదు.
ఇప్పుడు ఇంకొక విషయంలోకి వెళ్దాం. ఇప్పుడు ఈ జీవుడు ఏది నేననే భావంతో ఉన్నాడండి? వికారముతో కూడిన ఆకారాన్ని నేను అనే భావంతో జీవుడు ఉన్నాడు. దేవుడు ఎలాగున్నాడండి? దేవుడికి రూపం ఉందండి, జగత్తంతా ఆయన రూపమే. కానీ ఈ రూపాన్ని ఆయన తీసుకోలేదు, తన స్వస్వరూపాన్ని తీసుకున్నాడు ఆయన. అంచేది ఆయనకి ఆకారం లేదు. మనం ఏం వదిలేం? మనకి స్వస్వరూపాన్ని వదిలి ఆకారాన్ని తీసుకున్నాం. నేను స్త్రీని, నేను పురుషుణ్ణి, నేను ఇలాగున్నాను, ఆయన అలాగున్నాడు, ఆవిడ అలాగుంది, ఈ మొదలైనటువంటి ఏ ఆకారాన్ని అయితే తీసుకున్నామో దానికి వికారము అని పేరు. వికారంగా ఉంది, కడుపులో తిప్పుతుంటే ఏమంటారండి? అంటే కడుపులో సుఖంగా హాయిగా లేదు, తిప్పుతుంది, దాన్ని ఏమంటాం మనం? వికారం అంటాం. అలాగే అట్టి మాదిరి ఇప్పుడు మన మనసు వికారంతో ఉందండి, ఒక నిర్ణయంలో లేదు, ఒక నిశ్చలమైనటువంటి అభిప్రాయం లేదు, ఒక జ్ఞానం లేదు. ఈ మారిపోయేదాన్ని పట్టుకుని మనం నేను అనుకుంటున్నాం. పోనీ అలాగే అనుకుంటే వచ్చే నష్టమేంటి అనుకుందామండి. పోనీ ఇది ఉండదండి, నిలబడదు. ఏది ఏ ఆకారాన్ని అయితే మనం నమ్ముకుని అదే నేను అనుకున్నామో ఆ ఆకారం ఉండదు. ఆ ఆకారం నేను రేపొద్దున ఏమవుతుందండి ఇది? ఎందుకంటే వికారం చెందుతుంది కదా, నిరంతరము వికారం చెందే ఆకారం నిలబడదు. రేపొద్దున ఏ పంది ఆకారమో రావచ్చు, కుక్క ఆకారం రావచ్చు, నక్క ఆకారం రావచ్చు, పశువు ఆకారం రావచ్చు, ఏదైనా ఇంకా మంచి దేవతాకారం రావచ్చు, ఏ ఆకారమైనా రావచ్చు. కానీ ఏ ఆకారం నిజం కాదు. ఎలాగా? కొన్ని వచ్చింది అమ్మయ్య ఒట్టెక్కేసాం అనుకున్నారనుకోండి, అది నిజమా? కాదు. ఏది నిజం కాదు, శాశ్వతం కాదు, స్థిరం కాదు, నిత్యము తిరుగుతూ ఉంటది. బండి చక్రం తిరిగేటప్పుడు ఒక ఆకు ఎదురుకుండా వచ్చింది అనుకోండి, కొంచెంసేపు ఉన్నాక ఇంకొక ఆకు వస్తుంది. అట్టి మాదిరిగా ఒక శరీరం వచ్చింది, అమ్మయ్య నేను మనిషి జన్మ ఎత్తేసాను, గొప్పవాడిని అయిపోయినాను, గొట్టెక్కేసి హాయిగా గొంతులు వేయవలసిన పని లేదండి. ఏం చేయను? ఎందుకని ఎంచేపు ఉండదు. ఏమవుతుంది ఇది? కొద్ది రోజులు ఉన్న తర్వాత ఊడిపోద్ది. ఊడిపోతే పోయిందా, అయిపోయిందా? లేదండి, ఇంకొక రకం వస్తుంది, ఇంకొక రకం వస్తుంది. మనం ఏ రకంతో ఆ నిర్ణయం చేసుకున్నాం? ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు ఈ ఆకారంతో కూడుకున్నటువంటి మనకే ఏయో కొన్ని కోరికలు ఉన్నాయి, కోరికలు తీరలేదు. ఆ కోరికలు తీర్చుకోవడం కోసం మనం ఏదో దేవుడు వారి యజ్ఞమో యాగమో వ్రతమో నోమో ఏదో ఆచరించాం. ఆచరించినప్పుడు ఏం కోరుకున్నాం? నాకు సంతానం లేదు, సంతానం ఇవ్వండి అని కోరుకున్నాం అనుకోండి సపోజ్.
అలాగే ఆయన ఇద్దారనుకునేదాకా ఇతను ఈ శరీరంతో ఉండడు కదండి, దానికి పిరుడు రావాలి కదా. ఈలోగా ఇతని శరీరం మారిపోయి ఇంకొక శరీరం వచ్చి పుట్టుడు పిల్లల్ని ఎట్టుకు కూర్చున్నాడు అనుకోండి, అప్పుడు ఆయన వచ్చి పిల్లల్ని ఇద్దారని వచ్చాడు అనుకోండి, ఎందుకండి అప్పుడు ఏమన్నా అర్థమైందా? ఎందుకని ఇతను కోరాడు కదండి, మరి కోరిన కోరిక తీర్చాలి కదా దేవుడు. తీరుద్దారని వచ్చాడండి సంతానం ఇవ్వటానికి. అప్పటికి పట్టుకు 10 పిల్లల్నట్టే జీవులు కూడా ఉన్నాయండి. ఉన్నాయా? ఏవి ఒకటి చెప్పండి. అలాగా పంది పిల్లలేను పదియు నైదింటిని, 15 పిల్లలు ఎడద్దటండి పంది. మరి ఒక జన్మలో ఎన్ని పిల్లల్ని పెట్టద్దండి అది? అలాంటి ఏ జన్మ వచ్చేసింది అనుకోండి, ఏ 10-15 మంది పిల్లలను పుట్టేసి ఉన్నారనుకోండి, దేవుడు వచ్చి ఆ ఏళ్ళ పూర్వజన్మ నువ్వు సంతానం కావాలని కోరావు కదా, మరి ఆ కోరిక తీరుద్దారని వచ్చాను అనుకోండి. ఇప్పుడు ఆ దేవుడు వచ్చి ఆ కోరిక తీరితే మాత్రం వీళ్ళకి లాభం ఏంటండి? ఎందుకని లాభం ఎప్పుడు వస్తుందండి? నువ్వు ఆ శరీరంతో ఉండాలి కదా. అలా శాశ్వతంగా స్థిరంగా అదే శరీరంతో ఉంటే అప్పుడు నీకు ఆయన వచ్చి నీకు ఏది లోటు అని అడిగేవో ఆ లోటు భర్తీ చేయడానికి వస్తాడండి. నువ్వు ఉండవు కదా, నీ శరీరం ఉండదు కదా. అట్టి మాదిరిగా మనం అందమిమ్మను, ఐశ్వర్యం ఇమ్మను, ధనమిమ్మను, బలమిమ్మను, భర్తనిమ్మను, భార్యనిమ్మను, పిల్లల్నిమ్మను, ఏయో కోరుతున్నామండి. కోరినోడు కోరినట్టుగా ఉండడం లేదు, ఇంకో జన్మలోకి మారిపోతున్నాడు. ఇప్పుడు ఈ కోరికలన్నీ ఏమైనట్టండి? దేవుడు తీర్చాలి కదా మరి, లేదా తీరుస్తాడండి. మనం కోరిన కోరికలన్నీ కూడా తీరుతుంటాడు. అప్పుడు మనకు అవసరం లేదు. ఎప్పుడు జన్మ మారిపోతే ఈ జన్మలో కోరిన ఏ కోరిక అయితే ఉందో ఆ కోరిక ఆ జన్మలో అవసరం ఏంటండి మనకి? అక్కడ అవసరం లేదు. కానీ ఇక్కడ కోరేడు కనుక ఆయన ఇస్తూనే ఉంటాడు, అలా తీర్చుకుంటూనే ఉంటాం, మనకు ప్రయోజనం లేదు. అంటే ఇప్పుడు మనకి ఏం అర్థమైందండి? నిజంగా ఎప్పుడు అవసరం అంటే ఇప్పుడు అవసరం కావాలి మనకి. కానీ మనం కోరేది ఇప్పటికిప్పుడు ఆయన జరగదండి. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ ఒక పీరియడ్ తయారైంది. ఏంటి, పూర్వజన్మలో ఏం కర్మ చేసుకుని వచ్చామో ఆ కర్మ ప్రకారంగా పిల్లమో పిల్లలో, భర్తో భార్యో, ధనమో ఐశ్వర్యమో ఏది ఎంత ఏ నిష్పత్తిలో ఉండాలో అది నిర్ణయం అయిపోయి వచ్చింది. అక్కడ అందులో ప్రాబ్లమ్స్ ఉండి భార్య బాగోకో భర్త బాగోకో నచ్చకో వేరే వేరే కారణాంతరాల వల్ల మంచి భార్యనో భర్తనో సంతానాన్నో డబ్బునో అడిగారు అనుకుందాం. ఇంకోసారి వెళ్ళేటప్పటికి ఆ ప్రాబ్లం పోయి ఇంకొక జన్మ వచ్చేస్తే అప్పుడు ప్రయోజనం ఏంటి అంటే మనకి ఏం తెలియలేదు, మనం ఏం తెచ్చుకొచ్చామో ఆ నిర్ణయం తెలియలేదు. రేపు పొద్దున్న ఈ శరీరం ఉండదు, మారిపోతుంది. మారిపోయిన తర్వాత వచ్చే ఆ ప్రయోజనం మనకు అవసరం లేదు. అంటే కడకంట ఎవరుంటున్నారు?
మన శరీరం అంటే ఉండటం లేదు కానండి, మనం ఉంటున్నాం. అందుకని ఆయన మనం కోరినటువంటి కోరికను, మనం చేసినటువంటి కర్మఫలాన్ని ఇవ్వడానికి ఆయన వస్తున్నాడు. ఒకవేళ మనల్ని ఎలా ఉంచుదారండి, ఆయన్నే ఒక రూపంతో ఆరాధన చేద్దామండి. ఏ రూపంతో ఆరాధన చేసేమో ఆయనకి ఆ రూపం ఉండదండి. ఏమన్నా అర్థమైందా? ఇప్పుడు మనం ఇదే దేవుడిని ఒక ఆకారంతో ఆరాధన చేసామనుకోండి, కొంతకాలానికి ఆ ఆకారం పోద్దండి. ఆ ఆకారం పోతే మనం ఏ ఆకారాన్ని ఆరాధన చేసామో ఆ ఆకారం కావాలని మనం కూర్చుంటాం. ఆ ఆకారంతో ఆయన రావాలండి. ఆయనకి ఆ ఆకారం మారిపోయింది. అప్పుడు మనం మళ్ళీ ఇంకొక ఆకారాన్ని ఆరాధన చేస్తాం. అంటే ఇక్కడ మన ఆకారం మారిపోతుంది, ఆయనకి ఆకారం మారిపోతుంది. అంటే ఇక్కడ ఏమని చెప్తున్నాడంటే అండి, నిజమైనటువంటి మార్పు చెందిన ఆకారం జీవుడికి ఉందట, దేవుడికి ఉందట. అయితే జీవుడు తన స్వరూపాన్ని వదిలేసాడు, దేవుడు వదలలేదండి. మార్పు చెందిన ఆకారంతోనే ఉన్నాడట అతను. నిర్వికార సదాశివ, పరిణామం చెందనటువంటి, మార్పు చెందనటువంటి స్థిరమైనటువంటి సచ్చిదానంద స్వరూపాన్నే నేననే జ్ఞానంతో ఉన్నాడు ఆయన. అంటే ఆయనకి మార్పు చెందదండి ఆకారం. ఒకవేళ ఎన్ని రకాలుగా మారిపోయినా చొక్కాలు మార్చినట్లుగా అది నేను కాదనే జ్ఞానంలోనే ఉన్నాడు. ఆ జ్ఞానం నువ్వు కూడా తెచ్చుకోమంటాడండి. నువ్వు కూడా ఆ జ్ఞానం తెచ్చుకో. ఇప్పుడు ఉదాహరణకి సరే, ఇప్పుడు మనం ఎలా తెచ్చుకోవాలి? ఆకారాన్ని ఆరాధన చేసేమండి, ఆ ఆకారం పోయి ఇంకొక ఆకారం వచ్చింది. అప్పుడు ఏం చేయాలి మనం? ఎలాగ ఆరాధన చేయాలి? లేక మన ఆకారం పోయింది, అక్కడ ఆయన ఆకారం పోయింది. అందుకని ఏం చేయాలంటే అండి, తస్మాదభ్యాస యోగేన మన ప్రాణ నిరోధయేతు. చిత్రం ఏంటో తెలుసండి, శరీరం మారిపోయింది, మనసు మారదట, ప్రాణం మారదట. వాటిని పట్టుకోమంటున్నాడండి. ఆయన అర్థమైందా? శరీరం మారిపోయిందండి, ఏం మారలేదు. ఇప్పుడున్న ప్రాణం అప్పుడు ఉంటుంది, అది మారదు. ఇప్పుడున్న మనసు అప్పుడు ఉంటుంది. అంచేది ఏం చేయాలంటే ఇప్పుడు మనం ప్రాణాన్ని పట్టుకోండి. ఇప్పుడు ప్రాణాన్ని పట్టుకున్నాం కదండి, శరీరం పోయింది కానీ ప్రాణం పోలేదు. అప్పుడు ప్రాణం ఉంది. ఇప్పుడు ఏ శరీరం వచ్చినా ఉంటుంది కదండి, పశువు శరీరంలో ప్రాణం ఉండదు. మరి ఇంకా కిందకి వెళ్ళినటువంటి జీవుల్లో ప్రాణం ఉండదు. ఆ ప్రాణాన్ని పట్టుకుంటే నిర్వికారమైనటువంటి దేవుళ్ళకు తీసుకెళ్తుంది. సవికారమైనటువంటి రూపాన్ని పట్టుకున్నాను అనుకోండి, దేంట్లోకి తీసుకెళ్తుందండి? మృత్యులోకి తీసుకెళ్తుంది, జగత్తులోకి తీసుకెళ్తుంది, వచ్చిపోయేటటువంటి పరిణామం చెందేటటువంటి దాంట్లోకి తీసుకెళ్తుంది. అందుకని మనల్ని మనం మార్చుకుని డైరెక్ట్గా మన స్వరూపం మనకు తెలియలేదండి, మార్చుకోలేకపోతున్నాం. అలాగని డైరెక్ట్గా దేవుడు ఆకారం మనకు తెలియలేదు.
మధ్యలో ఉన్నటువంటి ప్రాణము మనస్సు అనేటువంటి వీటిల్ని పట్టుకుని ఎవడైతే అభ్యాసం చేసి ఈ సవికారమైనటువంటి ఆకారాన్ని వదిలేసి నిరాకారంగా ఉన్నటువంటి ప్రాణమును మనసును పట్టుకుని తద్వారా అసలు సస్యసలైనటువంటి సచ్చిదానంద స్వరూపమైనటువంటి ఏ ఆత్మ అయితే ఉందో ఆత్మను సాక్షాత్కరింపజేసుకోగలుగుతాడట. అందుకని తస్మాదభ్యాస యోగేన, యోగం చేయవయ్యా, ఇది నీకు నెక్స్ట్ కూడా ఉపయోగపడదు. ఏది ఈ యోగము? ఈ జన్మ పోయినా ఇది పోదు. ఎందుకని? ఈ జ్ఞానం అక్కడ ఉంటది, ఈ ప్రాణం అక్కడ ఉంటది, ఈ మనసు అక్కడ ఉంటది. కానీ ఒక ఆకారాన్ని పట్టుకున్నాం అనుకో, ఆ ఆకారం ఇప్పుడు రాముడు కృష్ణుడు మొదలైనటువంటి మహానుభావులు అవతారం ఎత్తారండి. ఇప్పుడు ఏరి ఆలోచించండి, దేవుడేనా కాదా? ఆయన దేవుడే. ఏమైంది? దేవుడే ఆ ఆకారాన్ని అవతారం ఎత్తాడండి. అందుకని అవ్యక్తం వ్యక్తి మాపన్నం మన్యంతే మా మొబదియో బుద్ధి లేనోడా, నేను దేవుణ్ణే ఆకారాన్ని ధరించి అందరికీ జ్ఞానం చెప్పడం కోసం ఆకారంతో కూడి చెప్పాను, వదిలేశాను. ఇప్పుడు నేను ఆకారంగా లేను, మళ్ళీ ఇంకొక ఆకారంలోకి మారిపోయాను. ఏది పట్టుకుంటున్నావు? అప్పుడు ప్రయోజనం ఏమవుతుందండి? అదే దీన్ని పట్టుకుని చూడండి, ఇది మార్పు చెందదు. మిమ్మల్ని దేవుణ్ణి చేసేదాకా వదిలిపెట్టదండి. అట్టిని అంటించేమనుకోండి, తగలెట్టేసేదాకా వదిలిపెట్టదు. అట్టి మాదిరిగా నిర్వికారమైనటువంటి శివస్వరూపముని మనం దర్శించాలి అంటే ఈ మధ్యలో ఉన్నటువంటి ప్రాణమును మనసును పట్టుకుని మనం జాగ్రత్తగా అభ్యాసం చేసామనుకోండి, యోగం చేసామనుకోండి, ఇలా చేయగా చేయగా ఏమవుతుందండి? మన ప్రాణా నిరోధయేతు. ఆ అభ్యాస యోగంలో ఏమవుతుందండి? అభ్యాసం చేయగా చేయగా చేయగాని నిరోధం అంటే ఏంటండి? ఏమవుతుంది? నిరోధం అంటే పోట్. నిరోధం అయిపోయింది అనుకోండి, ప్రాణము మనసు నిరోధం అయితే, అంటే శ్వాస మనసు ఆగితే ఏముందండి? శివుడే ఉన్నాడు. నిర్వికారమైనటువంటి శివుడే ఉన్నాడు. ఆ శివుడు పోవటం ఉండదు, మార్పు చెందడం ఉండదు, ఎప్పుడు ఉండేటటువంటి వాడు. ఎంత సూక్ష్మంగా ఎంత దగ్గరగా చెప్పాడు చూడండి. ఈ ఉపనిషత్తు పేరు త్రిశికి బ్రాహ్మణోపనిషత్తు. ఇది 13వ మంత్రం. అంచేత యోగి నిశితదారేణ, నిశితము అంటే ఏంటండి? పరిశీలనగా చూడు అంటారు కదండి. నిశితంగా కనిపెట్టు అన్నాడంటే దాని అర్థం ఏంటండి? మామూలుగా ఎనుకో, ఈ మాట మామూలుగా ఎనుకో, బాగా ఆలోచించు, నిశితంగా చూడు, పరిశీలించి చూడు. నీలో ఉన్నటువంటి ఆ శివస్వరూపం అలాగే జీవస్వరూపం రెండు ఉన్నాయి మనలో. శరీరంలో జీవుడు ఈశ్వరుడు ఇద్దరు ఉన్నారండి. అంచేత ఈ జీవుడు శరీరం వైపుకి తిరిగినటువంటి వాడిని ఎలాగోలాగా అంతర్ముఖ వృత్తికి తిప్పి మనస్సును ప్రాణము అభ్యాస యోగంలో ఏకాగ్రత పరిచి నిరోధింపజేసేమనుకోండి, అప్పుడు శివ దర్శనం అవుతుంది.
శివ సాక్షాత్కారం అవుతుంది, అది జ్ఞానం ఏర్పడుతుంది, కర్మలు రద్దయిపోతున్నాయి. అంచేత యోగి నిశితదారేణ సురేణేవ నికృంతయేత్తు. సురేణ అంటే అండి మంగళ కత్తి తీసుకుని గుండు గొరిగించుకున్నట్లుగా. సురము అంటే క్షవరము. క్షవరం అంటే ఏంటండి? అనాత్మకు సంబంధించినటువంటి వృత్తులు, ఆలోచనలు, భావాలు ఏవైతే ఉన్నాయో సురేణేవ గుండు గీసేయమంటున్నాడండి. దేవుడి దగ్గరికి వెళ్ళి గుండు గీయించుకుని వచ్చేస్తున్నాం కానీ అసలు సవరం ఏంటో అసలు గుండె ఏంటో తెలుస్తలేదు మనం. ఎప్పుడైతే దైవుడు దర్శనం అయ్యిందో, దైవ దర్శనమైందో, సురేణేవ నుకృంతయేత్. నికృంతయేత్ అంటే ఏంటంటే ఇంకా మొదలదాట ఎంటుకు. ఈ దేవుడికి వెళ్ళి గుండు గీయించుకు వస్తాను కాదండి, మళ్ళీ మన్నాడికే వచ్చేస్తున్నాయి ఎంట్రుకలు. ఇదో మళ్ళీ మొదలటండి, గుండె అయిపోయింది ఇంకంతే. దేవుడు ఎంత చక్కగా చెప్పాడు. తస్మాదభ్యాస యోగేన మన ప్రాణాన్ని నిరోధయే యోగి నిశితదారేణ చురేణేవ నికృంతయేత్. ఈ అనాత్మకు సంబంధించినటువంటి శరీరము నేను, ఈ శరీరానికి సంబంధించింది నాది అని దానికి సంబంధించినటువంటి ఏ ఏ వాసనలు వస్తున్నాయో అవన్నీ శవరమైపోతాయి అన్నమాట అండి. ఎక్కడికి వెళ్తే ఏది దర్శనం అవుతే ఇప్పుడు దానికోసం అందుకని దేహేంద్రియేషు వైరాగ్యం యమ ఇచుష్యతే బుధై అనురక్తి పరే తత్వే సతతం నియమ స్మృత. అందుకని సతతము కూడా ఎల్లప్పుడూ కూడా ఆ భావంలో ఉండు, ఆ ఆలోచనలో ఉండు, ఆ పనిలోనే ఉండు, అదే నిన్ను గట్టెక్కింతది. ఏది? ఈ జ్ఞానమే, ఈ యోగమే. ఇది ఈ జన్మ పోయినా మళ్ళీ జన్మలో కూడా అటాచ్ అయిపోతుంటది. ఎందుకని? అభ్యాసం, అలవాటు, అది ఉంది, నువ్వు ఉన్నావు. కానీ మనం దేన్నైతే పట్టుకున్నా అది మాత్రం శరీరం మాత్రం ఉండదు. అందుకని ఎంత చక్కగా చెప్పాడండి. ఇప్పుడు మనం రోజు ఇలా చెప్పుకుంటే ఎలా ఇప్పటికే చాలా టైం అయింది కనుక చెప్పటం ఆపి సాయంకాలం చెప్పుకుందాం మరి కొన్ని విషయాలు. ఇప్పుడు చక్కగా అభ్యాసమే చేద్దాం. ఎందుకంటే ఇంకా అంత ముందు మొదలెట్టామనుకోండి మరి అద్భుతమైనటువంటి విషయాలు ఆఫ్ చేసేవలసి వస్తుంది. ఏం చేస్తాం మరి? అందుకని అందరూ కూడా ప్రశాంతంగా కూర్చుని గురురు బ్రహ్మ గురురు విష్ణు గురురేవ మహేశ్వర గురువు సాక్షాత్తు పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. దీన్ని గురు మంత్రం అంటారు. దీన్ని ఒకసారి అనుకుని ఓం నమ శివాయ. దీన్ని పంచాక్షరి మంత్రం అంటారు. దీన్ని 3 సార్లు అనుకుని ఆ పైన ఏమీ అనుకోకుండా వస్తూ పోతూ ఉండేటటువంటి బాబు సీను సరే ఇలా చూడవై బాబు కట్టండి.
నేను మాట్లాడక్క లేకుండా ఉన్నాయని చక్కగా చూస్తాను. అందరూ చూస్తున్నారు, ఈయనేమో కళ్ళు మూసేసేటప్పుడు. ఆత్మబంధువులారా, మరొకసారి చెప్దాం. చక్కగా కూర్చుని గురు మంత్రం అందరికీ తెలుసు కదా. గురురు బ్రహ్మ గురురు విష్ణు గురుదేవ మహేశ్వర గురువు సాక్షాత్తు పరబ్రహ్మ తస్మై శ్రీ గురు. దీన్ని గురు మంత్రం అంటారు. ఇది ఒకసారి అనుకోవాలి. ఓం నమ శివాయ. దీన్ని పంచాక్షరి మంత్రం అంటారు. దీన్ని 3 సార్లు అనుకున్న తర్వాత ఏమి అనుకోకుండా ఇప్పుడు చెప్పినటువంటి అభ్యాస యోగములో శ్వాసను మనసును కలిపి ఉంచి చేసే ప్రయత్నమే అభ్యాస యోగం అంటే. శ్వాసను మనసును కలపాలి, ఇడిపోనివ్వకూడదు. ఇప్పుడు శ్వాస మీద మనసు ఉండదు, ఇడిపోయి విషయాల మీదకి వెళ్ళిపోతుంటుంది. విషయాల మీదకి వెళ్ళిపోయినటువంటి మనసును తీసుకొచ్చి శ్వాసతో కలపాలి. శ్వాస మనసు కలిసి ఉండాలి. శ్వాస మనసు ఇడిపోకుండా కలిసి ఎంతకాలం ఉంటుందో, ఎంతసేపు ఉంటుందో దానికి యోగము అని పేరండి. యోగం అంటే కలయిక. బాగా గుర్తుంది కదా, యోగం అంటే కలయిక. ఏ శ్వాస మనసు కలిసి ఉండినటువంటి స్థితి యోగము. దాన్ని అలా కలిపి అలా ఉంచటమే చేసే దీన్నే సోహం భావన, సోహం భావ ధ్యానం అంటారు. అంటే నేను ఇది కాదు, అదే నేను అని దాని అర్థము. ఈ రకంగా చక్కగా ఇప్పుడు అనుకుని కూర్చుంటున్నాం కదండి. ఇప్పుడు నేను గాయత్రి మంత్రంతో మిమ్మల్ని అందరికీ కూడా ఏ విఘ్నము కలగకుండా సాధన సిద్ధించడానికి విశ్వశక్తి నుంచి సహకారం కోరుకుందాం. గాయత్రి మాతను ఆవాహనం చేస్తాను. మీరందరూ కూడా అందుకు అనుగుణంగా ప్రిపేర్ అయ్యి ఉండండి. ఇక ఈ రకంగా ఎంతసేపు దాకా ఉండాలంటే మళ్ళీ 6 గంటలకి, సాయంకాలం 6 గంటలకి మౌనాన్ని విరమింప చేయటం అవుతుంది.